సెంట్లు ఇవ్వాలని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సచివాలయాల్లో, తాలూకా కార్యాలయాల్లో అర్జీలు ఇవ్వటం అనేది జరిగింది. కానీ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని అమలు జరపడంలో పూర్తిగా అలసత్వంగా ఉంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి భూముల్ని ఎక్వైర్ చేయటం, దాన్ని గుర్తించడం అనేది ఇప్పటిదాకా జరగలేదు. ఆరు గ్యారంటీలు అమలు జరుపుతామని చెప్పారు. పన్నెండవ తేదీకి సంవత్సరం నిండుతూ ఉంది. సంవత్సరం ప్రభుత్వానికి నిండుతూ ఉంది. కానీ వాగ్దానాలు అమలు జరపడంలో మాత్రం ఘోర వైఫల్యం కనపడుతూ ఉంది. భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో రెండు సెంట్లు ఇచ్చేంత వరకు కూడా సిపిఐ ఆధ్వర్యంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి రెండు పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని, అట్లాగే పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని, నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని ఈరోజు తహసీల్దార్ కార్యాలయాల దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే అర్హులైనటువంటి పేదలందరూ కూడా మరి ఎన్నికల ముందు మరి రాష్ట్ర ప్రభుత్వం రెండు సెంట్లు మరి పట్టణాల్లో ఇస్తామని, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తామని, నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటికీ మరి పది నెలలు అయింది. పది నెలలు అయినప్పుడు కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితులు మరి సిపిఐగా ఈ ఆందోళనని ఉధృతం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకొని వెంటనే పేదలందరూ కూడా మరి పట్టణాల్లో రెండు సెంట్లు, అట్లాగే పల్లెల్లో మూడు సెంట్లు స్థలంలో ఐదు లక్షలు నిర్మాణానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మాట నిలబెట్టుకోకపోతే రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.